మేషరాశి వారికి ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మేషరాశి వారికి ఇలానే జరుగుతుంది. దానికి తోడు ఇంకోటి ఏంటంటే కనుక మీరు వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి పరంగా చూసుకున్నట్లయితే గతం కొన్ని రోజుల నుంచి ఏంటంటే ఆర్థికంగా వీరికి కొంచెం కలిసి రావడం లేదు. అలానే కొన్ని సమస్యలు కూడా వస్తున్నాయి. వీరికి శరీరం కూడా సహకరించక ఇబ్బంది పడుతున్నారని చెప్పవచ్చు. కొన్ని ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలతో కూడిన బాధపడిపోతున్నారు కదా. కాబట్టి ఏంటంటే అనారోగ్య సమస్యలు పోవడానికి, మీ మీద ఉండే నరదిష్టి అంతా పోవడానికి, పట్టిందల్లా బంగారం అయ్యేలా చేసుకోవడానికి ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ రెండు రోజులు కూడా మీకు ఎలా ఉండబోతుందని తెలుసుకుందామండి. ముఖ్యంగా మేషరాశి వారికి చూ చూసుకున్నట్లయితే ఎప్పుడు చెప్పే విధానంగానే మేషరాశి వారికి ఏంటంటే కొంచెం కోపం ఎక్కువ అండి. వీరేంటంటే ప్రతి ఒక్కరిపై అరుస్తూ ఉంటాడు. అంటే ఎలా అంటే వీరే వీళ్ళు అబద్ధాలు చెప్పినప్పుడు, వీరిపై ఎవరైనా లేనిపోని కలిగించి చెప్పినప్పుడు అంటే కనుక ఎక్కువగా అరవటం, ఎక్కువగా ఏంటంటే వారిని ద్వేషించడం లాంటివి చేస్తూ ఉంటారు. దానికి తోడు ఏంటంటే మేషరాశి వారు చాలా మంచివారు, కొందరితో స్నేహంతో ఉంటారు, అందరితో కూడా, అలాగే అందరితో బాగా మాట్లాడతారు. అలానే వచ్చేసి ఏంటంటే మీరు చూడడానికి కొంచెం రిచ్గా కనిపిస్తారు అనమాట. అయినప్పటికీ కూడా పెద్దగా రిచ్ కాదు, మధ్యతరగతిగా ఉంటూ ఉంటారు. మేషరాశి వాళ్ళలో ఉన్నారు కొంతమంది రిచ్గా, కాకపోతే కొంతమంది అలా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. మేషరాశి పరంగా చూసుకున్నట్లయితే మంచి మనసును కలిగి ఉంటారు. అలానే వచ్చేసి వీరిపై అబద్ధాలు చెప్పినప్పుడు వీరేంటంటే కొంచెం వారిని ద్వేషించడం, వారిని పక్కన పెట్టడం, వారిని చీప్గా తీసి పడేయడం ఇలాంటివి చేస్తుంటారనమాట. ఈ మేషరాశి వాళ్ళు అధికంగా చూస్తుంటాం. అలానే కాకుండా మేషరాశి పరంగా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి, కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి, ఫ్యామిలీలో కొంచెం డిస్టర్బెన్స్ జరుగుతున్నాయి, ఇలాంటివి అనుభవిస్తున్నారు కదండి. కానీ ఈ రెండు రోజులు మాత్రం మీకు బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అలాగే వచ్చేసి రెండు రోజులు మీకు ఎలా ఉంటుందంటే దైవ అనుగ్రహం పుష్కలంగా కలుగుతుంది. దేవుడి దయ వల్ల ఈ రెండు రోజులు కూడా మీకు హ్యాపీగా కుటుంబంతో కావచ్చు, మీ ఫ్యామిలీతో కావచ్చు గడపడానికి అవకాశం ఉంటుంది. మీ బంధువులతో ఏంటంటే కొంచెం ఈ రెండు రోజులు ప్రేమగా మాట్లాడే అవకాశం ఉంటుంది, వారితో కలిసి ఉండే అవకాశం అవకాశం ఉంటుంది ఇక్కడ కనిపిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి మీకు ఏం జరుగుతుందని ఇప్పుడు తెలుసుకుందామండి. ఎప్పుడు కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, అతిగా ఎవరిని నమ్మకండి. అలా నమ్మి చాలా మోసపోతారు. అలా నమ్మి ఏంటంటే మీ లైఫ్లో మోసపోయే రోజులు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అందరు మన వాళ్ళు అనుకుంటారు, అనుకొని ఏంటంటే మీ పర్సనల్ విషయాలన్నీ కూడా షేర్ చేసుకుంటారు. ఆ తర్వాత వారు మిమ్మల్ని పక్కన తీసి పడేసి ఆ తర్వాత పర్సనల్ విషయాలన్నీ కూడా బట్టబయలు చేసేస్తారని చెప్పవచ్చు. అందుకే ఎవరిని కూడా అధికంగా నమ్మడం, ఎవరికి పర్సనల్ విషయాలు చెప్పుకోవడము అంటే మీ యొక్క జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల గురించి చెప్పుకోవడం మానేయండి. అలా చేసుకుంటే లైఫ్లో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత మేషరాశి వారికి ఇరవై తొమ్మిదో తేదీ అంటే మనం చేసుకున్నట్లయితే శుక్రవారం ఉంటుంది కదా, ఇరవై తొమ్మిదో తేదీన శుక్రవారం రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఒక అసలు ఆ లక్ష్మీదేవి కనకరిస్తే సంపాదన పెరుగుతుంది. సంపాదన లేక బాధపడుతున్నారు కదా కొంతమంది, డబ్బు అవసరానికి చేతికి అందటం లేదు అందటం లేదని మీరు ఏంటంటే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి సమయానికి డబ్బు రావాలన్నా, డబ్బు కష్టాలు తీరాలన్నా సరే రేపు శుక్రవారం రోజున చక్కగా దీపం పెడతారు కదా, అందులో ఒక యాలక్కాయని తీసుకోండి, సంకల్పం చెప్పుకొని ధనం రావాలి, ధన ద్వారాలు తెరుచుకోవాలి, ధనానికి లోటు ఉండకూడదు, అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని చెప్పేసి యాలక్కాయను ఏంటంటే నిప్పులో వేయండి. దీపం కొండెక్కిన తర్వాత యాలక్కాయను తులసి మొదట్లో పారబెట్టుకొని ఇలా పరిహారం చేయండి, బాగా కలిసి వస్తుంది, పుష్కలంగా దైవానుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది అని చెప్పవచ్చు. ఇలా చిన్న పరిహారం చేసి మీరు డబ్బు అనేది చేతికి అందే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత శుక్రవారం పూట మనం చూసుకున్నట్లయితే ఉదయం లేచినప్పటి నుంచి పదకొండు గంటల పదహారు నిమిషాల వరకు కూడా మీకు చక్కగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. పనులు మీరు మీరుగా చేసుకుంటారు. పనులు ఏంటంటే ఒకరిపై డిపెండ్ అవ్వరు, ఒకరి మీద డిపెండ్ అవ్వాలని కూడా మీకు ఉండదు. మీ పనులు మీరు చేసుకోవాలని ఎప్పుడు కూడా మనసులో అనుకుంటుంటారు. కానీ కొన్ని సిచ్యువేషన్స్లో మీ పనులు కూడా పక్కవారు చేసే సమయం వస్తూ ఉంటుందన్నమాట. అలాంటి సందర్భాలు అనేటివి ఈ రోజులో కనిపించటం లేదు. కాబట్టి పనులు ఫాస్ట్గా చేసుకోగలుగుతారు, హ్యాపీగా ఉండగలుగుతారు, ప్రశాంతంగా ఉండి అన్నట్టుగా ఉంటారనమాట పదకొండు గంటల వరకు కూడా. ఇక పదకొండు గంటల నుండి మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు కూడా మీరు పని చేస్తూ ఉంటారు. పనుల్లో బాగా రాణిస్తూ ఉంటారు, పని చేస్తూ ఉంటారు. కానీ కాకపోతే కొంచెం తెలియని ఒక బాధ అనమాట ఇబ్బంది పెడుతుంది. ఆ బాధ ఏంటంటే మీకు మనం చూసుకున్నట్లయితే శరీరానికి సంబంధించింది అనమాట. అంటే కడుపు ఉబ్బరంగా ఉండడం కానీ, కొంచెం స్టమక్ పెయిన్ రావడం కానీ, బ్యాక్ పెయిన్ రావడం కానీ, ఎక్కువగా మీరు అలసిపోవడం కానీ సమస్య అనేది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అనమాట ఈ సమయంలో. అక్కడ ఏంటంటే మీరు కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది, మిగతా అంతా కూడా సూపర్గా ఉంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది. వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళు అధికంగా శ్రమ పడాల్సిన అవసరం వస్తుందన్నమాట. అలానే వచ్చేసి మీరు కొంచెం కష్టపడితే ధనం మీ దగ్గరికి వస్తుందని చెప్పుకోవచ్చు. నెల చివరి రోజున కాబట్టి కష్టపడాల్సిన అవసరం కూడా ఉంటుందని ఒక రకంగా చెప్పుకోవచ్చు. కానీ మిగతా అంతా బాగానే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు ఏంటంటే కనుక సక్సెస్ని చూస్తారు, ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. కానీ కొంచెం నీరసం అనేది ఎక్కువగా ఉంటుంది, అలసిపోతుంటారు ఎక్కువగా. కొంచెం పని చేసినా కొంచెం మీకు ఇబ్బందికరంగా ఉంటుందని ఒక రకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ జాగ్రత్త వహించండి. అలానే కాకుండా సమయానికి నిద్రించండి, ఆహారం సమయానికి తీసుకోండి, ఎక్కువ వాటర్ తీసుకోండి. అలానే కాకుండా ముందే మీకు కంటి సమస్యలు అంటే అలానే చిన్న చిన్న సమస్యలు, ఇన్ఫెక్షన్కి సంబంధించిన సమస్యలు కొంచెం ఇబ్బంది పడిపోతుంటారు కదా, అలాంటి వాటి నుంచి బయటపడడానికి సమయానికి ఖచ్చితంగా నిద్రించాలి, ఆహారం తీసుకోవాలి, టెన్షన్ దూరం పెట్టాలి, ఎక్కువగా ఆలోచించకూడదు. ఇవి చేసుకుంటే మీకు అంతా కూడా బాగుంటుందని చెప్పవచ్చు. ఇంకా అనంతరం వచ్చే శనివారం రోజున మేషరాశి వారికి అండి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ రాశి పరంగా చూ శనివారం పండుగ చేసుకుంటే ఉదయం ఏడు గంటల పదహారు నిమిషాల నుండి ప్రారంభమై మధ్యాహ్నం రెండు గంటల విడిపోయే వరకు సమయం ఉంటుంది కదా. బ్రహ్మాండంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటారు, చాలా ఆనందంగా ఉంటారు, కుటుంబ సభ్యులతో గడుపుతారు. అలానే కాకుండా పర్సనల్ విషయాలన్నీ కూడా కుటుంబ సభ్యులకు చెప్పుకుంటారు. ఇక్కడ మీరేంటంటే కనుక చిన్న శుభకార్యంలో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది, మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ముందు కంటే ఈరోజు బాగా కలిసి వస్తుంది. ఇలాంటి కాకుండా మీ పనులు కూడా తొందరగా పూర్తవుతాయి, మీ పనుల్లో బాగా రాణించగలుగుతారు. కాబట్టి మీరు ఏంటంటే దైవ దర్శనానికి కూడా ఈరోజు వెళ్ళే అవకాశం ఉంటుంది. దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళేసి దేవుడి యొక్క దర్శనం చేసుకుంటారు. అలానే కూడా మీకు కొంచెం మీకు బాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వచ్చేసి ఇంకా అందరితో క్లోజ్గా మూవ్ అవ్వటం, అందరితో కొంచెం జోక్స్ పట్టించుకోవడం ఉండటం ఇలాంటి సమయంలో చూస్తారు. ఇక తర్వాత సాయంత్రం అయింది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏంటంటే కనుక ఆరు గంటల నుండి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు సమయం అంతా కూడా ఇబ్బందిగా ఉంటుంది. దాన్ని అంటే పెట్టుకొని ఆర్చుకొని ఉంటారనమాట, బయటకు పడనీయరు. ఆలోచన కావచ్చు, ఇబ్బంది కావచ్చు, అన్నీ కూడా బాగున్నాము అని చెప్పి సూచించుకుంటారు. డల్ అయిపోతూ ఉంటారు, ఆలోచించుకుంటారు అనమాట. ఎక్కువగా ఆలోచన పడిపోతుంటారు, ఆలోచిస్తూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదనమాట. ఏంటి మా యొక్క లైఫ్ ఇలా మారిపోయింది, ఇలా ఇంకెలా జరుగుతుంది, భగవంతుడు ఎందుకు అనుగ్రహించటం లేదు అన్న సమస్యను మీ ఇబ్బందిగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి అనారోగ్యానికి దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా తీసుకొని ఆ తర్వాత అంతా కూడా మీకైతే బాగుంటుందని. డబ్బుకు సంబంధించిన సమస్యలు వస్తుంటే ఆరోగ్యం ఇబ్బంది పెడుతుంది. ఇక్కడ ఏంటంటే ఆహారం తీసుకోరనమాట ఈ రెండు రోజులు కూడా. మిగతా అంతా కొంచెం బాగానే ఉంటుంది. విద్యార్థుల పరంగా రంగాల్లో ఉన్న వారికి బాగుంటుంది. అలానే కాకుండా ఇక్కడ మంచి ఫలితం అయితే లభించలేదు. అవకాశం అయితే మీరు రెండు రోజులు ఎటువంటి కోర్టు కేసులు కానీ ఎటువంటి డబ్బుకు సంబంధించిన వ్యవహారాలు కానీ పెట్టుకోకండి. లాభాలు అయితే ఉండవు, నష్టాలు జరుగుతాయి. కాబట్టి కొంచెం ఏంటంటే ఇక్కడ చూసుకోండి. ఒకవేళ కోర్టు కేసులు ఉన్న వాటిని వాయిదా వేసుకోవడం మంచిదని చెప్పుకోవచ్చు. ఆ యొక్క కేసులో ఉన్నా కానీ ఏంటంటే అందులో పెద్దగా రాణించారనమాట, అవి మీకు అంతగా అనుకూలించారనమాట. అలానే వచ్చేసి ఇక మీరు మీ వీలుని బట్టి మీ యొక్క అనారోగ్య సమస్యలు ఎక్కువగా దూరం ప్రయాణం చేసేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక మంచి పని కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, మీరు ఒక నిమ్మకాయ తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. అలా పెట్టుకొని మీరు ప్రయాణానికి వెళ్ళండి. అలా ప్రయాణానికి వచ్చేటప్పుడు ఏంటంటే ఆ నిమ్మకాయని అక్కడ పడేసి రండి. అలా చేయడం వల్ల కొంచెం నరదిష్టి తగుల నరదిష్టితో ఎక్కువగా ఇబ్బంది పడిపోతున్నారు, నరదిష్టితో ఎక్కువ బాధపడిపోతున్నారండి. నరదిష్టి ఏం లేదు, మీరు బాగున్నారు, బాగుండకూడదు అంతే కదా, ఇక్కడ ఏం లేదనమాట. బాగా సంపాదించుకోకూడదు అని అంటే కనుక నరదిష్టి తగులుతూ ఉంటుందన్నమాట.
ఆ నరదిష్టిని తిప్పికొట్టడానికి మీ నిమ్మకాయను మీ దగ్గర పెట్టుకోవచ్చు. లేదంటే నిమ్మకాయ తీసుకొని తల చుట్టూ తిప్పేసి ఆ నిమ్మకాయని పడేసుకోవచ్చు. అలా కూడా నరదిష్టి నుంచి బయటపడతారు. ఈ రెండు రోజులలో మీకు దూర ప్రయాణాలు చేయాల్సి వస్తే మాత్రం ఇలా నిమ్మకాయని తీసుకొని దగ్గర పెట్టుకొని దూర ప్రయాణాలకి వెళ్ళి వచ్చేటప్పుడు నిమ్మకాయ తీసేసుకుంటే సరిపోతుంది. మీకు ఇబ్బంది లేకుండా అనుకూలించి విధానంగా చెప్పుకోదగ్గ విషయం కాబట్టి మిగతా అంతా కూడా బాగుంటుంది. ఎక్కడ కూడా ఇలాంటి బాధ అనేది లేకుండా మీరు ముందుకు వెళ్ళడానికైతే అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా దీపారాధన చేయండి, దైవారాధన చేయండి. మీరు ఆలోచన నుంచి బయటపడతారు. కొంచెం అలసట అనేది ఉంటుంది, కానీ అది మీకు ఏంటంటే పర్వాలేదు అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఓవరాల్గా చూసుకున్నట్లయితే మీకు ఎక్కడ కూడా ఇబ్బంది అంత లేదు. ఉన్నప్పటికీ కూడా ఇబ్బందిని మీరు అడ్జస్ట్ చేసుకోగలుగుతారు, అడ్జస్ట్ అవ్వగలుగుతారు అనమాట. ఇబ్బంది పరంగా మీరు ఉండే అవకాశం అయితే బాగుంటుంది. కొంచెం హ్యాపీనెస్ కూడా ఉంటుందని ఒక రకంగా చెప్పుకోవచ్చు.